Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం అభ్యసనం అనేటువంటి యూనిట్లో భాగంగా అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు మరియు యత్న దోష అభ్యసన సిద్ధాంతం అనేటువంటి అంశాలపైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వాటి ద్వారా జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా ఆ వీడియోని చూస్తున్న వాళ్ళంతా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం ఏది? ఆప్షన్ 1 వ్యాకులత, ఆప్షన్ 2 మనసు, ఆప్షన్ 3 అవధానము, ఆప్షన్ 4 ఉద్వేగము. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానము వచ్చేసి ఆప్షన్ 3 అవధానము. ఏదైనా ఒక అంశం పైన ఎక్కువ అవధానము అంటే అటెన్షన్ కనుక నిలిపినామనుకోండి, ఖచ్చితంగా ఆ విషయాన్ని నేర్చుకోవడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, గమనించాలి. తర్వాత ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి డర్మన్ మరియు టైలర్ చేసినటువంటి పరిశోధనలో నిరూపించబడినటువంటి అంశాలు ఏ కారకాలకు సంబంధించినవి? ఆప్షన్ 1 వ్యక్తిగత కారకాలు, ఆప్షన్ 2 పాఠశాల కారకాలు, ఆప్షన్ 3 కుటుంబ కారకాలు, ఆప్షన్ 4 సామాజిక కారకాలు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండాలి. క్వశ్చన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండాలి. వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 వ్యక్తిగత కారణాలండి. ఇక్కడ చూసుకుంటే డెర్మన్ మరియు టైలర్ చేసినటువంటి పరిశోధనలో తేలింది ఏంటి అంటే స్త్రీ పురుషుల సామర్థ్యాల్లో తేడాలున్నట్లు నిరూపించడం జరిగింది డర్మన్ మరియు టైలర్ చేసినటువంటి పరిశోధన. ఇక్కడ చూసుకుంటే భాష, రాత పని, కళ్ళ ఎందులు కనుక చూసుకుంటే బాలికలకు ఎక్కువ సామర్థ్యం ఉన్నట్టు, గణితము, చరిత్ర, సైన్స్ల కనుక చూసుకుంటే బాలురలో కనుక చూసుకుంటే అధిక సామర్థ్యం ఉన్నట్లు వీరు గుర్తించడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే లింగ భేదం అనేది ఉండింది. లింగ భేదం అనేది ఏంటిది? శారీరక కారకంగా మనం చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తిగత కారకాల్లోనే కనుక చూసుకుంటే శారీరక కారకాలు, మానసిక కారకాలు అనేటివి ఈ వ్యక్తిగత కారకాల్లోనే ఇమిడి ఉంటాయి, గమనించాలి.
తర్వాత రెండవ క్వశ్చన్ కనుక చూసుకుంటే పునర్బలనం చెందినటువంటి ఆచరణ వల్ల ప్రవర్తనా రీతిలో ఏర్పడేటువంటి దాదాపు శాశ్వత మార్పే అభ్యసనం అని నిర్వచించినది ఎవరు? Option 1 DeCicco and Crafter, option 2 Hilgard, option 3 Kimball, option 4 Kimble. Fast గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా వీడియోని అందరూ లైక్ చేయాలండి, చాలా మంది లైక్ చేయలేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక్కసారి బయటకు వచ్చి లైక్ చేసి మళ్ళీ మన లైవ్ని కంటిన్యూ చేసేసుకుందాం. చేయాలండి, అందరూ లైక్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 డెసికో అండ్ క్రాఫ్టర్ అండి. ఇక్కడ పునర్బలం చెందినటువంటి ఆచరణ వల్ల ప్రవర్తన రీతిలో ఏర్పడేటువంటి దాదాపు శాశ్వతమైనటువంటి మార్పు అభ్యసనం అని నిర్వచించింది ఎవరు అంటే డెసికో అండ్ క్రాఫ్టర్. ఇలాగే ఇంకో నిర్వచనం కూడా ఉంటుంది. దీనిలో మనకు డిఫరెన్స్ ఏంటో మనం ఇక్కడ చూసుకుంటే గనక పునర్బలన ఆచరణ ఫలితంగా జీవి ప్రవర్తనలు లేదా ప్రవర్తనా సామర్థ్యంలో ఏర్పడేటువంటి సాపేక్షమైనటువంటి శాశ్వత మార్పే అభ్యసనం అన్నది ఎవరు అంటే కింబ్లే. గమనించాలి, దగ్గరి పోలిక అనేది ఉంటుంది కానీ తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో అభ్యసనం ఏది? ఆప్షన్ 1 సహజాతాలు, ఆప్షన్ 2 ప్రతిక్రియలు, ఆప్షన్ 3 పరిపక్వత వల్ల వచ్చేటువంటి మార్పులు, ఆప్షన్ 4 టైప్ చేయడం. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ సహజాతాలు, ప్రతిక్రియలు, దాని తర్వాత పరిపక్వత వల్లే వచ్చేటువంటి మార్పులు ఇవన్నీ కూడా అభ్యసనాలు కావు. కానీ టైప్ చేయడం అనేది ఒక అభ్యసనం. మనకు వెంటనే రాదు కదండి. మనకు కొత్తగా ఉన్న వాళ్ళని కంప్యూటర్ ముందు కూర్చోబెట్టి కీబోర్డ్ ఇస్తే టైప్ చేయగలుగుతారా? చేయలేరు. అది అభ్యసనం వల్ల వచ్చేటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు టైప్ చేయడాన్ని. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి అభ్యాస లక్షణానికి సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ 1 అభ్యసనానికి సంచిత స్వభావం ఉంటుంది, ఆప్షన్ 2 ఇది జీవిత పర్యంతం సాగేటువంటి ప్రక్రియ, ఆప్షన్ 4 అభ్యసన ప్రక్రియ సార్వత్రికమైనది, ఆప్షన్ 4 ఇక్కడ ఆప్షన్ 3 ఆప్షన్ 4 అండి. ఇది ఆప్షన్ 4 వచ్చేసి అభ్యసనం బదలాయించబడేటువంటి ప్రక్రియ కాదు. ఇక్కడ ఫాస్ట్గా దీని యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 అభ్యసనం బదలాయించబడేటువంటి ప్రక్రియ కాదు అనేది సరి అయినది కాదు. ఎందుకంటే అభ్యసనం అనేది బదలాయించబడేటువంటి ప్రక్రియనే. ఒక దగ్గర మనకు శూన్య బదలాయింపు ఉండొచ్చు, ఒక రకంగా మనకు పాజిటివ్గా ఉండేటువంటి బదలాయింపు ఉంటుంది, నెగిటివ్గా ఉండేటువంటి బదలాయింపు కూడా ఉంటుంది. ఖచ్చితంగా మనం నేర్చుకున్నటువంటి విషయం అనేది ఎక్కడో ఒక జాగాలో ఉపయోగపడే విధంగా ఉంటుంది, అదేవిధంగా ఉపయోగపడకుండా కూడా వ్యతిరేకంగా ఉండే విధంగా కూడా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది, గమనించాలి. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి తరగతి గదిలో ఉపాధ్యాయుడు విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాలు కలుగునట్లు బోధనా విధానాన్ని రూపొందించుకోవాలి అనేటువంటి వాక్యం అనేది ఈ మానసికమైనటువంటి కారకానికి సంబంధించినది. ఆప్షన్ 1 ప్రజ్ఞ, ఆప్షన్ 2 సహజ సామర్థ్యం, ఆప్షన్ 3 సంవేదనలు మరియు ప్రత్యక్షము, ఆప్షన్ 4 అభిరుచి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సంవేదనలు మరియు ప్రత్యక్షము. ప్రత్యక్షం అంటే ప్రత్యక్షంగా మనకు ఒక నమూనాను ఏర్పాటు చేసుకొని వాళ్ళకు సులభంగా ఒక లెసన్ అనేది అర్థమయ్యే విధంగా ప్రాతిపదికలు అనేటివి రూపొందించుకోవడం అనేది జరగాలి. ఆ రకంగా మనకు విద్యార్థులకు బోధన అనేది చక్కగా అందించిన వాళ్ళం అనేది అవుతాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే అస్థి పంజరం గురించి కింట చెప్పామనుకోండి, దాని యొక్క నమూనాను తీసుకొచ్చి చెప్పడం ద్వారా మనకు ఆ అస్థి పంజరం అనేది వాళ్ళకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది కాబట్టి ప్రత్యక్ష అనుభవంగా మనం చెప్పుకోవచ్చు. అప్పుడు బోధన అనేది మెరుగుపడుతుంది. కాబట్టి ఇది మానసిక కారకాల్లో ఉన్నటువంటి సంవేదనలు మరియు ప్రత్యక్షము అనేటువంటి అంశానికి చెందింది. ఈ ప్రజ్ఞ, సహజ సామర్థ్యము, అభిరుచి ఇవి కూడా మానసికమైనటువంటి కారకాలే, ఇవి కూడా అభ్యసనానికి ఉపయోగపడతాయి, గమనించాలి. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి అభ్యసనానికి సంబంధించి పాఠశాల కారకం కానిది. ఆప్షన్ 1 విద్యా మార్గదర్శకత్వం, ఆప్షన్ 2 మంచి బోధనా పద్ధతులు, ఆప్షన్ 3 ఆకర్షణీయమైనటువంటి పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ 4 వైయక్తిక పరీక్షలు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 వైయక్తిక పరీక్షలు అండి. వైయక్తిక పరీక్షలు అనేటివి వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉండేటువంటి డిఫరెన్సెస్. ఇక్కడ చూసుకుంటే విద్యా మార్గదర్శకత్వం, తర్వాత మంచి బోధనా పద్ధతులు, ఆకర్షణీయమైనటువంటి ప్రణాళిక, ఇవన్నీ కూడా పాఠశాలకు సంబంధించినటువంటి కారకాలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలలో శారీరక సంబంధ కారకం కానిది ఏది? ఆప్షన్ 1 వయసు, ఆప్షన్ 2 పరిణితి, ఆప్షన్ 3 అభిరుచి, ఆప్షన్ 4 అలసట. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 అభిరుచి అండి. అభిరుచి అనేది మానసిక పరమైనటువంటి అంశము, కారకము. శారీరక పరమైనటువంటి కారకాలను కనుక చూసుకుంటే వయస్సు, పరిణితి, తర్వాత అలసట, ఇవన్నీ కూడా శారీరక సంబంధమైనటువంటి కారకాలు. తర్వాత 8వ క్వశ్చన్ వచ్చేసి తల్లిదండ్రులు తమ పిల్లల్ని పక్కింటి పిల్లలతో కలవకుండా చేసినచో ఆప్షన్ 1 ఉద్వేగాలు తీవ్రతరం అవుతాయి, ఆప్షన్ 2 స్మృతి సామర్థ్యం అనేది తగ్గును, ఆప్షన్ 3 సాంఘీకరణం కుంటుపడును, ఆప్షన్ 4 వచ్చేసి కనీస అవసరాలనేటివి తీరవు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సాంఘీకరణం అనేది కుంటుపడుతుంది. ఇక్కడ తల్లిదండ్రులు తమ పిల్లల్ని పక్కింటి పిల్లలతో కలవనీయకుండా ఉంటే గనక అతనికి సాంఘీకరణం, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి అలాంటి అంశాలు, చిన్న చిన్న అంశాలు కూడా తెలియకుండా పోతాయి. అంటే సాంఘీకరణం అనేది కుంటుపడుతుంది. తర్వాత 9వ క్వశ్చన్ వచ్చేసి యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి గల మారు పేర్లలో సరైనవి ఏవి? ఆప్షన్ 1 ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం, ఆప్షన్ 2 బంధ సిద్ధాంతము, ఆప్షన్ 3 సంధాన సిద్ధాంతము, ఆప్షన్ 4 పైవన్నీ. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరి అయినవే. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో విజయ పతావర్ణ రీతి అభ్యసనం కానివి ఏవి? ఆప్షన్ 1 సైకిల్ తొక్కడం, ఆప్షన్ 2 ఈత కొట్టడం, ఆప్షన్ 3 టైపు చేయడం, ఆప్షన్ 4 డ్యాన్స్ చేయడం, ఆప్షన్ 1 అడిషనల్ ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 4 మాత్రమే, ఆప్షన్ 4 ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఎందుకు అంటే ఇక్కడ చూసుకుంటే సైకిల్ దొక్కడం కానీ, ఈత కొట్టడం కానీ, టైప్ చేయడం కానీ, డ్యాన్స్ చేయడం కానీ వీటన్నిటిని గమనిస్తే గనక మనకు ఇవన్నీ యత్న దోష అభ్యసన సిద్ధాంతాలకు సంబంధించినటువంటివి. చాలా యత్నాలు చేయడం ద్వారానే ఇందులో మనకు పర్ఫెక్షన్ అనేది వస్తుంది. సైకిల్ దొక్కడం కానీ, ఈత కొట్టడం కానీ, టైప్ చేయడం కానీ డ్యాన్స్ చేయడం కానీ, ఈ రకంగా అనేక ప్రయత్నాల ద్వారా మనం ఫలితం అనేది సాధిస్తాము. ఈ రకమైనటువంటి అన్ని అంశాలను ఈ విధంగా జరిగేటువంటి అభ్యసనాన్ని ఏమంటారు అంటే విజయ పతావర్ణ రీతి అభ్యసనము అంటారు, గమనించాలి. తర్వాత 11వ క్వశ్చన్ వచ్చేసి గుర్రాన్ని నీటి తొట్టి వరకు తీసుకొని పోగలం గాని నీరు తాగించలేము అనేది ఈ అభ్యాస నియమానికి చెందినది. ఆప్షన్ 1 అభ్యాస నియమము, ఆప్షన్ 2 ఫలిత నియమము, ఆప్షన్ 3 సంసిద్ధతా నియమము, ఆప్షన్ 4 పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సంసిద్ధతా నియమం అండి. మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఏదైనా ఒక అంశాన్ని మనం నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా శారీరక పెరుగుదల, మానసిక పరిపక్వత ఇవన్నీ అంశాలు ఉండి మనం సంసిద్ధంగా ఉండగలిగితేనే ఒక అంశాన్ని మనం నేర్చుకోగలుగుతాము, గమనించాలి. కాబట్టి గుర్రాన్ని నీటి తొట్టె వరకు తీసుకొని పోగలం కానీ నీరు తాగించలేము. ఎందుకంటే దానికి ఆకలిగా ఉండి దానికి నీరు తాగాలనేటువంటి సంసిద్ధత అనేది ఉంటే దానికి ఖచ్చితంగా అదే నీరు తాగాలని వెళ్తే మాత్రం ఖచ్చితంగా తాగుతుంది. కానీ బలవంతంగా మనం తీసుకుపోతే తాగుతుందా? తాగదు. అది కూడా ఏ రకమైనటువంటి అభ్యసనమైనా కూడా అంతే. తర్వాత 12వ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో ప్రవర్తనావాద సిద్ధాంతం కానిది ఏది? ఇక్కడ ఆప్షన్ 1 యత్నదోష పద్ధతి, ఆప్షన్ 2 శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, ఆప్షన్ 3 స్కిన్నర్ యాంత్రిక నిబంధన సిద్ధాంతం, ఆప్షన్ 4 కోహెల్లర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. అసలు ఇవాళ టెస్ట్ అనేది మీకు అందుతుంది అని నేనైతే అనుకోలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా క్వశ్చన్స్ అనేవి ఒక గంట క్రితమే మీకు ఈ రకంగా చేసి ఈ రకంగా లైవ్ను అందివ్వడం జరుగుతుంది, గమనించాలి. టెస్ట్ అనేది మిస్ అవ్వకూడదనేటువంటి ఉద్దేశంతో ఇప్పటి వరకు చాలాసార్లు ఈ రకంగా మీకు మిస్ చేయకుండా టెస్ట్ అనేది అందివ్వడం జరిగింది. కాబట్టి మీరు ఈ రకంగా సపోర్ట్ అనేది అందిస్తున్నారు కాబట్టి చాలామంది కనీసం గంటైనా చదువుతున్నాము అని చెప్పడం ద్వారా ఖచ్చితంగా మీకు టెస్ట్ అనేది అందివ్వాలనేటువంటి ఉద్దేశంతో అందివ్వడం జరుగుతుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 కోహెలర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అండి. ఈ సిద్ధాంతంలో కనుక చూసుకుంటే మనకు విడి భాగాల అంటే గనక అన్ని భాగాల మొత్తంగా ఒకేసారి నేర్చుకోవడం అనేది ఇంపార్టెంట్ అని మనకు గెస్టాల్ట్ సిద్ధాంతం అనేది చెప్తుంది, గమనించాలి. ఇవి మూడు గనక చూసుకుంటే ప్రవర్తనావాద సిద్ధాంతానికి సంబంధించినవి, గమనించాలి.
తర్వాత 13వ క్వశ్చన్ వచ్చేసి ఏవైనా భౌతిక మానసిక చర్యలు జరపాలంటే ఆప్షన్ 1 అవసరమైన స్థాయిలో శారీరక పెరుగుదల ఉండాలి. ఆప్షన్ 2 అవసరమైనటువంటి స్థాయిలో మానసిక పరిపక్వత ఉండాలి. ఇక్కడ ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 1, 2 ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. ఏదైనా భౌతిక మానసిక చర్యలు జరపాలంటే ఇవి రెండు కూడా అవసరమే. అవసరమైనటువంటి స్థాయిలో శారీరక పెరుగుదల అనేది ఉండాలి, అవసరమైనటువంటి స్థాయిలో మానసిక పరిపక్వత ఉండాలి. పుట్టిన శిశువు వెంటనే నడవాలంటే నడవరు కదా. శారీరక పెరుగుదల తగినంతగా ఏర్పడ్డ తర్వాత ఖచ్చితంగా ఒక సంవత్సరానికి మెల్లగా పాకడం, తర్వాత నడవడం అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది, గమనించాలి. తర్వాత 14వ క్వశ్చన్, థార్న్డైక్ ఏ దేశానికి చెందినవారు? Option 1 Russia, option 2 America, option 3 Germany, option 4 ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి థార్న్డైక్ అమెరికా దేశానికి చెందినవారు, గమనించాలి. తర్వాత 15వ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 యత్నదోష సిద్ధాంతంలోని పేటికను ఫజిల్ బాక్స్ అంటారు. స్టేట్మెంట్ 2 ఈ పేటికలో ఆకలి లేని పిల్లిని ఉంచారు. స్టేట్మెంట్ 3 పేటిక బయట పిల్లికి కనబడే విధంగా ఆహారాన్ని ఏర్పాటు చేశారు. ఆప్షన్ 4 యాదృచ్ఛికంగా తన శరీరం మీటని అండి, ఇక్కడ మీటను తాకినప్పుడు లేదా కదిలించినప్పుడు తలుపు తెరుచుకుని వెంటనే వెళ్ళి ఆహారాన్ని పిల్లి అనేది పొందడం జరుగుతుంది. ఇక్కడ సరికానిది ఏది అనడం జరిగింది. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 అండి. ఈ పేటికలో కనుక చూసుకుంటే ఆ ఫజిల్ బాక్స్లో ఆకలి ఉన్నటువంటి పిల్లిని ఉంచడం జరిగింది. ఆకలి ఉన్నటువంటి పిల్లిని ఉంచడం జరిగింది కాబట్టి ఈ రకమైనటువంటి సిద్ధాంతం అనేది ఏర్పడింది. ఒకవేళ ఆకలి లేని పిల్లిని ఉంటే కనుక ఈ రకమైనటువంటి సిద్ధాంతం అనేది నిరూపించబడేది కాదు. ఖచ్చితంగా వీడియోను చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ సమయాభావం వల్ల కేవలం ఇవాళ మీకు 16 క్వశ్చన్లను మాత్రమే ఇవ్వడం జరిగింది, గమనించాలి. మనకి ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా మీకు రేపటి నుంచి మళ్ళీ 20 ప్రశ్నలతో కూడినటువంటి లైవ్ టెస్ట్ అనేది డైలీ 7 PM ఉంటుంది. కాబట్టి రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే పావ్లోవ్ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము, ఇక్కడ రెండవది స్కిన్నర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఈ రెండు అంశాలపైన రేపు మీకు లైవ్ టెస్ట్ 7 PM ఉంటుంది, గమనించాలి. అదేవిధంగా ఈ రోజు ప్రశ్నను కనుక చూసుకుంటే మనకు సీరియల్ ఆర్డర్లో 16వది ఎరుపు, ఆకుపచ్చ, నారింజ లాంటి ట్రాఫిక్ సంకేతాలను పాటించడం అనేది ఈ రకమైనటువంటి అభ్యసన సిద్ధాంతానికి చెందింది. ఖచ్చితంగా దీని యొక్క సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ లైవ్ టెస్ట్ లైవ్లో కాకుండా, లైవ్ చాట్లో కాకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. Okay friends, bye, take care, జై హింద్.